Good morning and welcome to morning prime time news. ముందుగా హెడ్లైన్స్. బ్రేకింగ్ లో చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లా పెద్ద గోల్కొండలో భారీగా గంజాయి పట్టుబడింది. శంషాబాద్ మండలంలోని పెద్ద గోల్కొండ వద్ద ఔటర్ రోడ్డుపై గంజాయి తరలిస్తున్న కంటైనర్ను పట్టుకున్నారు పోలీసులు. ఈ కంటైనర్లో దాదాపు ఎనిమిది వందల కిలోల గంజాయిని గుర్తించారు. ఒడిషా నుంచి గంజాయిని తరలిస్తున్నట్లుగా గుర్తించిన పోలీసులు డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా క్రైమ్ కరస్పాండెంట్ అమర్ సిద్ధంగా ఉన్నారు. అమర్, చాలా భారీ స్థాయిలో చాలా ఎక్కువగా గంజాయి తరలిస్తున్నారు. అంటే ఎవరు తరలిస్తున్నారు, ఏమిటి, ఏమైనా తెలియవచ్చిందా? పోలీసులు ఏం చెప్తూ ఉన్నారు?
రమణబాబు, గత కొన్ని రోజుల నుంచి కూడా సిటీలోకి ఎంటర్ అవుతున్న గంజాయి పైనే ఇటు నార్కోటిక్ బ్యూరో అధికారులు, ఎస్ఓటి పోలీసులు, ఇటు ఎక్సైజ్ పోలీసులు సంయుక్తంగా వారిపైనే దృష్టి సారించారు, దాడులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే భారీగా సిటీలోకి గంజాయి ఎంటర్ అవుతుందన్న పక్కా సమాచారం మేరకు శంషాబాద్ మండలంలోని పెద్ద గోల్కొండ వద్ద ఔటర్ రింగ్ రోడ్డుపై ఓ వాహనాన్ని ఆపి తనిఖీ చేశారు. భారీ మొత్తంలో గంజాయి అనేది పట్టుబడింది. పెద్ద అంబర్పేట వైపు నుండి గచ్చిబౌలి గచ్చిబౌలికి సంబంధించిన ఆ రూట్ లో వెళ్తుంది ఓ కంటైనర్. ఈ కంటైనర్ ని దాదాపు అంటే అందులో ఎనిమిది వందల కిలోలకు పైగా కూడా గంజాయిని ఎస్ఓటి పోలీసులు పట్టుకున్నారు. భారీ మొత్తంలో దొరకడంతో ప్రస్తుతానికి ఈ ఎక్కడి నుంచి గంజాయి సరఫరా అవుతుంది, ఎక్కడి నుంచి ఎన్ని రోజుల నుంచి కూడా ఈ సిటీలోకి గంజాయి తెచ్చి ఈ కంటైనర్ ద్వారా సరఫరాలు చేస్తున్నారు, వీటన్నిటికి సంబంధించి కూడా ఒకవైపు పోలీసులు అయితే ఆరా తీస్తున్నారు. ఒడిశా నుండి కూడా ఈ గంజాయి తెచ్చి ఆ ఇటు ఆ తరలిస్తూ కూడా ఆ ప్రస్తుతం ఆ ఇక్కడికి తీసుకొస్తున్నట్లుగా పోలీసులు అయితే గుర్తించారు. కంటైనర్ డ్రైవర్ తో పాటు అతని కాంటాక్ట్ లిస్ట్ ఆధారంగా ప్రస్తుతం పోలీసులు డ్రైవర్ ని అదుపులోకి తీసుకున్నారు. కాంటాక్ట్ లిస్ట్ ఆధారంగా ఇంకా వివరాలు సేకరించే పనిలో ప్రస్తుతం పోలీసులు పడ్డారు. ఎందుకంటే భారీ మొత్తంలో గంజాయి పట్టుబడడంతో ప్రస్తుతం ఎక్సైజ్ పోలీసులు కూడా దీనిపై ఆరా తీస్తున్నారు. ఈ కంటైనర్ లో వెళ్తున్న గంజాయిని ఎక్కడ స్టోరేజ్ చేస్తున్నారు, ఎవరు సరఫరాలు చేస్తున్నారు, విక్రయదారులు ఎవరెవరు ఉన్నారు, వీటన్నిటికి సంబంధించి కూడా పోలీసులు అయితే ఒకవైపు ఆరా తీస్తున్న నేపథ్యం ఉంది. గత ఆరు నెలల నుంచి కూడా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ గా కమల్ హాసన్ రెడ్డి వచ్చినప్పటి నుంచి కూడా ఇంకా ఈ దాడులు అనేవి విపరీతంగా పెరిగిపోయాయి. ముఖ్యంగా గంజాయి రహిత హైదరాబాద్ గా ఒక స్పెషల్ ఆపరేషన్ చేస్తున్నారు. ఆపరేషన్ ధూల్పేట పేరుతో ఇప్పటికే కిలోల చొప్పున గంజాయి అక్కడ పట్టుబడుతున్నారు. మరోవైపు ఇవాళ భారీ మొత్తంలో అంటే ఎనిమిది వందల కిలోల గంజాయిని కూడా ప్రస్తుతం ఎస్ఓటి పోలీసులు అయితే స్వాధీనం అయితే చేసుకున్నారు. ఈ కేసునంతా కూడా ఎక్సైజ్ కి బదిలీ చేశారు. ఎక్సైజ్ శాఖ పూర్తి స్థాయిలో విచారణ చేసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ప్రస్తుతానికి కంటైనర్ డ్రైవర్ ఎవరు చెప్తే ఈ ఆర్డర్ ని డెలివరీ చేస్తున్నారు, ఎనిమిది వందల కిలోల గంజాయిని ఎక్కడ స్టోరేజ్ చేస్తున్నారు, ఎన్నిసార్లు ఈ కిలోల గంజాయిని ఎక్కడెక్కడ సరఫరాలు చేశారు, వీటన్నిటికి సంబంధించి కూడా ప్రస్తుతం పోలీసులు అయితే ఆరా తీస్తున్నారు.
ఓకే అమర్, ముఖ్యంగా పట్టుబడ్డ డ్రైవర్ ఏమైనా చెప్తూ ఉన్నాడా? డ్రైవర్తో సహా ఎవరైనా ఉన్నారా? అంటే డ్రైవర్ ఏమైనా కొద్దిగా అయినా క్లూ ఇవ్వడం జరిగిందా?
ప్రస్తుతానికైతే కంటైనర్ డ్రైవర్ అయినటువంటి అతన్ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇటు ఎక్సైజ్ అధికారులు ఇద్దరు సంయుక్తంగా అతన్ని విచారిస్తున్నారు. కంటైనర్ డ్రైవర్ సంబంధించి అతనికి డెలివరీ ఇచ్చిన పర్సన్ ఎవరు, ఎక్కడి నుంచి తెస్తున్నారు, మధ్యలో ఒరిస్సా నుంచే గంజాయి తెస్తున్నట్లుగా కన్ఫెషన్ స్టేట్మెంట్ అయితే ఇచ్చారు ఇప్పటి వరకు. అయితే ఒరిస్సా నుంచి తెస్తున్న క్రమంలో వెహికల్ ఎక్స్చేంజ్ చేసి కంటైనర్ లో లోడ్ చేశారు. ఎవరికి తెలియకుండా కంటైనర్ లో అంటే వేరే ఆ ట్రాన్స్పోర్ట్ కు సంబంధించిన వాహనాలు తెస్తున్నామని చెప్తూ ఇప్పుడు ప్రస్తుతం కంటైనర్ ద్వారా తెస్తే ఎవరికి అనుమానం రాకుండా సిటీలోకి ఈ గంజాయిని సేఫ్టీగా చేయొచ్చు, దీనివల్ల సరఫరాలన్నీ కూడా చేయొచ్చు అని కూడా డ్రగ్స్ పెడ్లర్లంతా దృష్టి నేపథ్యంలో ప్రస్తుతానికైతే కంటైనర్ డ్రైవర్ ని విచారిస్తే ఇంకా కీలక విషయాలు, గంజాయి సంబంధించిన పెడ్లర్ల విషయాలు, కింగ్ పిన్ల వివరాలు అయితే బయటపడే అవకాశాలు అయితే కనబడుతున్నాయి.
Yes, okay okay thank you Amar. Breaking లో చూస్తున్నాం, తెలంగాణలో పెట్టుబడులే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి అమెరికాలో పర్యటిస్తున్నారు. న్యూయార్క్ చేరుకున్న రేవంత్ బృందానికి ఎన్ఆర్ఐలు ఘన స్వాగతం పలికారు. ఈ పర్యటనలో అమెరికాలోని పలు నగరాలు సహా దక్షిణ కొరియాలోని సియోల్ను సందర్శిస్తారు ఆయన. ఎనిమిది రోజుల పాటు అమెరికాలో, రెండు రోజుల పాటు దక్షిణ కొరియాలో సీఎం బృందం పర్యటన జరుపుతుంది. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను పెట్టుబడిదారులకు వివరించనున్నారు. ఈ నెల తొమ్మిదో తేదీ వరకు కూడా New York, Washington, Dallas, San Francisco నగరాల్లో పర్యటించి పలువురు పారిశ్రామిక దిగ్గజాలతో భేటీ అవుతారు.
ఇక ఇవాళ ప్రవాస భారతీయులతో సీఎం రేవంత్ సమావేశమవుతారు. రేపు న్యూయార్క్లో కాగ్నిజెంట్ సీఈఓ సహా ఆర్సీఎం, టీబీసీ, కార్నింగ్, జోయిటస్ సంస్థల ప్రతినిధులతో భేటీ అవుతారు. అలాగే ఆర్గా సీఈఓ రామకృష్ణ, పిఎండో సంస్థ సీఓఓ శైలేష్ బెజుర్కర్, ర్యాపిడ్ ఏడుగురు ప్రతినిధులతో సమావేశమవుతారు. ఈ నెల ఆరున పెప్సికో, హెచ్సిఏ ఉన్నతాధికారులతో సమావేశమైన తర్వాత న్యూయార్క్ నుంచి వాషింగ్టన్ చేరుకుంటారు. ఇక ఇవాళ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వరుస సమీక్షలు నిర్వహించనున్నారు. ఉదయం ప్రజావాణిపై సమీక్ష చేయనున్న భట్టి సాయంత్రం ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ప్లాన్ డిజైన్పై అధికారులతో చర్చించనున్నారు. యాదాద్రి పవర్ స్టేషన్పై కూడా భట్టి సమీక్ష జరపనున్నారు. నేడు తీహార్ జైల్లో ఎమ్మెల్సీ కవితను కలవనున్నారు కేటీఆర్, హరీష్ రావు. ఇక ఇద్దరు నేతలు రెండు రోజుల పాటు ఢిల్లీలోనే ఉండనున్నారు. బెయిల్ దరఖాస్తు ఏర్పాట్లను వారు పరిశీలించనున్నారు. మరో బ్రేకింగ్ లో చూస్తున్నాం. లావణ్య రాజ్ తరుణ్ కేసులో ట్విస్ట్ నెలకొంది. ఆర్జే శేఖర్ భాషపై లావణ్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనకు శేఖర్ బాషా నుంచి ప్రాణహాని ఉందని ఆరోపించింది. శేఖర్ బాషా తనపై దాడి చేశాడని, తీవ్రంగా గాయపరిచాడని జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది లావణ్య. ఓ ఇంటర్వ్యూలో కూడా తన దుర్భాషలాడిన శేఖర్ భాషపై చర్యలు తీసుకోవాలంది. రాజ్ తరుణ్ తనపై చాలా మందిని ప్రయోగిస్తున్నారంటూ ఆరోపించింది లావణ్య.
శేఖర్ బాషా నా పైన ఫిజికల్ గా అటాక్ చేశాడు అండి. నన్ను ఫస్ట్ కడుపులో తన్నాడు, తర్వాత నడుము మీద తన్నాడు. ట్వెల్వ్ స్టెప్స్ కిందకు పడ్డాను నేను. పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి.
ఇంతవరకు మాటల్లో ఉన్న శేఖర్ బాషా ఇప్పుడు నన్ను చంపేస్తానని ఈ అమ్మాయిని మాట్లాడుతున్నాడు. నాకు ప్రాణహాని ఉందండి. మొన్న రాత్రి కూడా మా ఇంట్లో కిటికీల వైపు రాళ్ళు తీసుకొని కొట్టాడు. నాకు భయం వేస్తుంది. నాకు ఏం జరిగినా సరే శేఖర్ బాషా మాత్రమే కారణం అవుతాడు. ఎంత పర్సనల్ గా తీసుకోకపోతే శేఖర్ బాషా ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతున్నాడు. మరి ఎన్ని డబ్బులు ముట్టాయో, మరి మగజాతి ఆనిముత్యం అంటున్నాడు. అవేమి నమ్మొద్దండి. అండ్ ప్రీతి ఉదయ్ మాట్లాడుతున్న ఈ మాటలు ఇవి కూడా నిజం కాదు. నేను ప్రతిదీ నిరూపించుకుంటాను. ప్రీతి ఉదయ్ వాళ్ళ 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 వాళ్ళకి నాకు డ్రగ్స్ దానికి అసలు ఏం సంబంధం లేదు. ఒక డ్రగ్ కేసు అన్నది ఇన్వాల్వ్ చేసి నన్ను ప్రిజన్ కి పంపించి దాని నుంచి నన్ను బయటికి రాకుండా పీడీ యాక్ట్ అన్న సెక్షన్ వేయించి నన్ను జైల్లో ఉంచాలన్నదే వాళ్ళ ప్లాన్. నేను జైల్లో ఉన్నప్పుడు ఇల్లు ఖాళీ చేసేసి కుక్కల పిల్లలు రోడ్డు మీద వదిలేసి రాస్తారు ఇల్లు ఇంటి తాళాలు వేయాలన్నది శేఖర్ బాషా నా నా మీద ఛాలెంజ్ చేస్తున్నాడు. శేఖర్ బాషా ఇంత ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడడం కరెక్ట్ కాదు. నాది ఏమున్నా సరే నేను రాజ్ తరుణ్తో చూసుకుంటాను. శేఖర్ బాషాను దయచేసి ఎంకరేజ్ చేయొద్దండి. అతను అంత క్రిమినల్ మైండెడ్ గా మాట్లాడుతున్నాడు. ఫిజికల్ గా నా పైన అటాక్ చేసి కాల్తో అన్నాడు అండి. కంప్లైంట్ ఇవ్వడం అనేది జరిగింది. రేపు పొద్దున ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నారు.
బ్రేకింగ్ లో చూస్తున్నాం. లావణ్య రాజ్ తరుణ్ కేసులో ట్విస్ట్ నెలకొంది. ఆర్జే శేఖర్ భాషపై లావణ్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనకు శేఖర్ బాషా నుంచి ప్రాణహాని ఉందని కూడా ఆరోపిస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా క్రైమ్ కరస్పాండెంట్ అమర్ సిద్ధంగా ఉన్నారు. అమర్, ఈ లావణ్య రాజ్ తరుణ్ విషయంలో లేటెస్ట్ గా ఏం జరుగుతోంది అండ్ శేఖర్ భాషపై ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చింది అంటున్నారు.
రమణబాబు, హీరో రాజ్ తరుణ్ లావణ్య వ్యవహారం మలుపులు తిరుగుతా వస్తా ఉంది. ఎందుకంటే ఒకరిపై ఒకరు కేసులు నమోదు చేసుకోవడం, ఆ తర్వాత దుర్భాషలాడడం, ఒకరిపై ఒకరు తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేయడం జరుగుతా ఉంది. అయితే ఇవాళ ఆ లావణ్యకు సంబంధించి రాజ్ తరుణ్ బాధితురాలుగా ఉంది. ఆమెకు సంబంధించి లావణ్యపై దుష్ప్రచారం చేయడం, ఆ అయితే కొన్ని ఛానల్ ఇంటర్వ్యూలో కూడా దుర్భాషలాడుతూ ఆమెను కించపరుస్తూ కూడా లావణ్యపై ఆ సామూహికంగా ఏదైతే ఆ ఇంటర్వ్యూల ద్వారా ఆమెను బదనం చేసే కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆ శేఖర్ బాషా సంబంధించి కూడా ఒక ఛానల్ ఇంటర్వ్యూలో నన్ను డైరెక్ట్ గా దుర్భాషలాడాడు. ఇదే కాకుండా ఆ శేఖర్ బాషా నన్ను చంపేస్తా అని కూడా బెదిరిస్తున్నాడు అంటూ కూడా లావణ్య జూబ్లీ హిల్స్ పిఎస్ ని ఆశ్రయించింది. నిన్న పూర్తి స్థాయిలో ఫిర్యాదులో శేఖర్ బాషాకు సంబంధించిన అంశాలను పేర్కొంటూ నన్ను చంపేద్దామని ప్రయత్నిస్తున్నారు, నన్ను రాత్రి నా ఇంటిపై కూడా రాళ్లతో కొడుతూ దాడులు చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఇవన్నీ సంబంధించి కూడా ఫిర్యాదు చేసింది. శేఖర్ బాషా నన్ను గతంలో తీవ్రంగా గాయపరిచారు, నా చెయ్యితో పాటు వీపు భాగంతో పాటు ప్రైవేట్ పార్ట్స్ పైన పూర్తిగా తన్నాడు, శేఖర్ బాషా నుంచి నాకు ప్రాణహాని ఉందంటూ కూడా ఆమె పోలీసులకైతే ఫిర్యాదు చేసింది. నా పైన రాజ్ తరుణ్ చాలా మందిని ప్రయోగిస్తున్నాడు. ఉదయ్ ప్రీతి లాంటి డ్రగ్స్ వ్యవహారానికి కూడా నాకు ఎలాంటి సంబంధం లేకున్నా నార్సింగ్ పిఎస్ కి వెళ్ళి మరి కూడా ఉదయ్ ప్రీతిలు ఫిర్యాదు చేశారు. లావణ్యే కావాలని డ్రగ్స్ ఇస్తుందంటూ కూడా తప్పుడు ప్రకటనలు చేస్తూ తప్పుగా ఫిర్యాదు చేస్తున్నారు. నాకు అన్యాయం జరిగిందని బాధపడిన వ్యక్తులు డబ్బులకు అమ్ముడు పోయి ఇప్పుడు అబద్ధాలు చెప్తున్నారు. శేఖర్ బాషాను కఠినంగా శిక్షించాలంటూ కూడా ఆమె ఫిర్యాదులు అయితే పేర్కొంది. పోలీసులు ఈ ఫిర్యాదు పట్ల సామూహికంగా స్పందించారు. ఎందుకంటే సానుకూలంగా స్పందించిన పోలీసులు మాత్రం ఎవిడెన్స్ ఇస్తేనే కేసు నమోదు చేస్తామంటున్నారు. ఆమెకు చూపించిన ఏదైతే గాయాలు ఉంటాయి, అంటే శేఖర్ బాషా ఆమెను కింద పరిచారు, రాయికి గుద్దే ప్రయత్నం చేశాడు, వీటన్నిటికి సంబంధించి కూడా ఆమె చూపించే ప్రయత్నం చేసింది. ఆమెకు పూర్తిగా తీవ్ర గాయాలున్న అంశాలన్నింటినీ కూడా పొందుపరుస్తూ ప్రస్తుతం అయితే ఫిర్యాదు చేసింది. ఆ ఎవిడెన్స్ కూడా ఇస్తానంటూ కూడా జూబ్లీహిల్స్ పోలీసులకు చెప్పింది. అయితే ఇది ఇలా ఉండగా లావణ్యపై పూర్తి స్థాయిలో ఆరోపణలు గుప్పుమంటున్నాయి. లావణ్యే ఒకవైపు డ్రగ్ పెడ్లర్ గా మారి అందరినీ డ్రగ్స్ తీసుకోవాలంటూ కూడా అందరినీ హెచ్చరిస్తుంది, అందరినీ బెదిరిస్తుంది అంటూ కూడా ఇప్పటికే ఆ ఇటు ఉదయ్ ప్రీతిలు కూడా నార్సింగ్ పిఎస్ లో ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా మూడు నాలుగు రోజుల్లోనే పోలీసులకు ఇస్తామంటూ కూడా ఉదయ్ ప్రీతిలు చెప్పారు. అయితే ఈ విషయం ఇలాగా ఉండగానే శేఖర్ బాషాపై పూర్తి స్థాయిలో ఫిర్యాదు చేసింది. మరి చూడాలి, మరి జూబ్లీహిల్స్ పోలీసులు లావణ్య ఇచ్చే ఆధారాధారంగా ఏ విధంగా కేసులు నమోదు చేస్తారో వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.
Okay, thank you Amar. Back S C వర్గీకరణపై supreme court తీర్పుపై పొలిటికల్ పార్టీలు క్రెడిట్ కోసం తపన పడుతున్నాయి. మా కృషి వల్లే అంటే మా కృషి వల్లే సాధ్యమైందని పలు రాజకీయ పార్టీలు ఎవరికి వాళ్లే స్టేట్మెంట్లు ఇచ్చుకుంటున్నారు. కానీ కమలం పార్టీలో మౌనం కనిపిస్తోంది. కాషాయ పార్టీ ఎందుకు మౌనంగా ఉంది? బీజేపీ కేడర్ హడావుడి చేద్దామనుకున్నా సైలెంట్గా ఉండండని జాతీయ నాయకత్వం ఎందుకు కట్టడి చేస్తోంది? మౌనం వెనక ఉన్న వ్యూహం ఏంటి? పార్టీ వర్గాల్లో ఎలాంటి చర్చ జరుగుతోంది? ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు చారిత్రక తీర్పునిచ్చింది. వర్గీకరణకు అనుకూలంగా జడ్జిమెంట్ కూడా ఇచ్చింది. ముప్పై ఏళ్లకు పైగా చేస్తున్న మాదిగల పోరాటానికి ఫలితం లభించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణకు అనుకూలంగా అఫిడవిట్లు ఇచ్చాయి. ఇక ఎస్సీ రిజర్వేషన్ల విషయంలో తెలంగాణ అసెంబ్లీ గతంలో తీర్మానం కూడా చేసింది. అయితే ఈ అంశం ఉమ్మడి ఏపీకి కాకుండా మిగతా రాష్ట్రాలతో కూడా సంబంధం ఉన్న ఇష్యూ కావడంతో జాతీయ పార్టీ పెద్దగా ప్రాముఖ్యత ఇవ్వలేదనే అభిప్రాయం ఉంది. గతేడాది ఈ అంశాన్ని మందకృష్ణ మాదిగ ప్రధాని దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ఆయన వర్గీకరణకు అనుకూలంగా స్పందించారు. ఆ తర్వాత పెరేడ్ గ్రౌండ్స్ లో మందకృష్ణ మాదిగ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ సభకు మోడీ హాజరయ్యారు. ఉద్విగ్న భరితంగా సభ జరిగింది. పోరాటంలో తాను పాల్గొంటానని, మందకృష్ణ నాయకత్వంలో పనిచేస్తానని మోడీ చెప్పి వెళ్లారు.
ఈ నేపథ్యంలో కేంద్ర కేబినెట్ సెక్రటరీ నేతృత్వంలో టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసింది. కోర్టు కేసును రెగ్యులర్గా మానిటరింగ్ చేసింది. వర్గీకరణకు కావాల్సిన పనులు చేసింది. సుప్రీంకోర్టు వర్గీకరణకు అనుకూలమైన తీర్పు ఇచ్చింది. తెలంగాణలోని ప్రధాన రాజకీయ పార్టీలు ఆనందం వ్యక్తం చేశాయి. అసెంబ్లీలో కూడా పార్టీల ఎమ్మెల్యేలు మాట్లాడారు. ఈ వర్గీకరణ కోసం తమ పార్టీ కృషి చేసిందని, తమ నాయకులు చొరవ తీసుకున్నారని ఆయా పార్టీల ఎమ్మెల్యేలు చెప్పారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు హడావుడి చేశాయి. స్వీట్లు పంచుకున్నారు నేతలు. అయితే కీలకంగా వ్యవహరించిన కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మాత్రం హడావుడి చేయలేదు. తీర్పు రాగానే కొందరు నేతలు స్పందించినా ఆ తర్వాత సైలెంట్ అయిపోయారు. పార్టీ అధికారిక ప్రకటన చేయలేదు. కిషన్ రెడ్డి, బండి సంజయ్ సోషల్ మీడియాలో స్పందించినా వాటిని వెంటనే డిలీట్ చేశారు. కిషన్ రెడ్డి టెలికాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి వర్గీకరణకు అనుకూలంగా, వ్యతిరేకంగా ఎలాంటి స్టేట్మెంట్లు ఇవ్వవద్దని చెప్పారు. క్రెడిట్ తీసుకోవాల్సిన బీజేపీ ఎందుకు మౌనంగా ఉండాలనుకుందనే చర్చ పార్టీ వర్గాల్లో జరుగుతోంది. అయితే హైకమాండ్ సూచన మేరకే బీజేపీ రాష్ట్ర నేతలు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఎమోషనల్ గా మాట్లాడి తెలంగాణ పర్యటనలో పలుమార్లు ఎస్సీ రిజర్వేషన్లపై మాట్లాడిన ప్రధాని మోడీ కూడా ఈ తీర్పుపై స్పందించలేదు. కేంద్ర పార్టీ రియాక్ట్ కూడా కాలేదట. అయితే ఎవరు చేశారనే దానిపై బీజేపీ చెప్పినా చెప్పకున్నా ప్రజలకు తెలుసని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. ఇక ఎస్సీ వర్గీకరణ ఎవరితో సాధ్యమైందో మందకృష్ణ మాదిగ స్వయంగా చెబితే బీజేపీకి క్రెడిట్ వస్తుంది. పార్టీ నేతలు మా కృషి అని చెప్పుకున్నా దాని మైలేజ్ మాదిగలకు సారథ్యం వహించిన మందకృష్ణ మాదిగ ఎలాగూ చెబుతారు కాబట్టి ఆ క్రెడిట్ అంతా బీజేపీకి వస్తుందని ఆ పార్టీ నేతలు లెక్కలు వేసుకుంటున్నారు. ఇక ఎస్సీ వర్గీకరణ కోసం కేంద్రంలో అధికారంలో ఉండి కీలక పాత్ర పోషించిన బీజేపీకి తెలంగాణలో మాదిగలు ఎంతవరకు దగ్గరవుతారో చూడాలి. ఒక చోట తప్పైంది, మరో చోట ఉప్పు అవుతుంది. ఇప్పుడు ఇదే వ్యవహారం ప్రభుత్వ వ్యవహారాల్లో సైతం కనిపిస్తోంది. గత ప్రభుత్వంలో తప్పు అని పక్కన పెట్టిన ప్రైవేట్ యూనివర్సిటీ బిల్ గవర్నర్ ఆమోదంతో అమల్లోకి వచ్చేసింది. ఉద్యమాలు, పోరాటాలు, పోలీస్ కేసులు, ఉద్రిక్త పరిస్థితులతో గతేడాది విద్యార్థుల చదువులు కొనసాగాయి. ప్రైవేట్ యూనివర్సిటీలకు ఆమోదం వస్తుందని భావించి అడ్మిషన్లు చేశారు. ఆ తర్వాత వాటికి గవర్నర్ ఆమోదం తెలపకపోవడంతో పెద్ద ఉద్యమాలే నడిచాయి. ఇప్పుడు సైతం ఇంజనీరింగ్ అడ్మిషన్స్ ముగింపు దశలో పర్మిషన్ రావడంతో వాటిపై పెద్దగా ఆసక్తి చూపడం లేదు విద్యార్థులు. గత ప్రభుత్వంలో రెండు వేల మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన ప్రైవేట్ విశ్వవిద్యాలయాల అనుమతులు వచ్చాయి. దీంతో ఇక నుంచి ఆ వర్సిటీలు నేరుగా అడ్మిషన్లు తీసుకుని నడిపించుకోవచ్చు. ఇప్పుడు ఎమ్మెల్సీగా ఎన్నికైన బల్మూరి వెంకట్ వాటిపై పెద్ద పోరాటమే చేశారు. ఇందులో ప్రధానంగా శ్రీనిధి, గురునానక్ వర్సిటీలు ఉన్నాయి. వీటి ఏర్పాటు, పనితీరుపై అప్పట్లో పెద్ద చర్చ నడిచింది. వర్సిటీ బిల్లుకు గవర్నర్ ఆమోదం లేకుండా అడ్మిషన్లు ఇచ్చి విద్యార్థుల జీవితాలతో ఆటలాడారు. ఆ తర్వాత విద్యార్థుల పోరాటం చేయడంతో సర్కార్ దిగివచ్చి ఫైన్ వేసి వివిధ కాలేజీల్లో సర్దుబాటు చేశారు. అయితే అప్పటి కేసులు మాత్రం అలాగే నడుస్తున్నాయి.
తెలంగాణలో కొత్త యూనివర్సిటీల ఏర్పాటుకు సంబంధించి గత ప్రభుత్వం పంపిన బిల్లులకు జూలై ఆరున గవర్నర్ ఆమోదం తెలిపారు. ఈ నేపథ్యంలో విశ్వవిద్యాలయాల ఏర్పాటుకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఈ మేరకు న్యాయశాఖ కార్యదర్శి తిరుపతిలో ఆగస్టు ఒకటిన గెజెట్ జారీ చేశారు. ఆ ప్రకారం ఘట్కేసర్లోని శ్రీనిధి, ఇబ్రహీంపట్నంలోని గురునానక్, సంగారెడ్డిలోని ఎంఎన్ఆర్, వర్గల్లోని కావేరీ, శామీర్పేటలోని నిక్మార్ వర్సిటీల ఏర్పాటుకు లైన్ క్లియర్ అయింది. ఉన్నత విద్యాశాఖ నుంచి ఉత్తర్వులు వెలువడిన తర్వాత యూనివర్సిటీలు అందుబాటులోకి రానున్నాయి. తెలంగాణలో మల్లారెడ్డి, అనురాగ్, ఎస్ఆర్, మహీంద్రా, ఓఎక్స్ యూనివర్సిటీలకు రెండు వేల ఇరవైలోనే వాటి ప్రభుత్వం అనుమతిచ్చింది. ఇందుకోసం ప్రైవేట్ యూనివర్సిటీల బిల్లును ప్రభుత్వం తీసుకొచ్చింది. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పదమూడు తొలిసారిగా అసెంబ్లీలో ప్రైవేట్ యూనివర్సిటీ బిల్ ప్రవేశపెట్టారు. అసెంబ్లీ ఆమోదం తెలిపిన వెంటనే వాటిని నాటి గవర్నర్ తమిళిసైకి పంపారు. అయితే ఆమె ఆ బిల్లులపై పలు అభ్యంతరాలు లేవనెత్తారు. వాటిని విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, ఉన్నత విద్యామండలి చైర్మన్ ఆచార్య లింబాద్రి సహా పలువురు అధికారులు స్వయంగా గవర్నర్ను కలిసి ఆయా సందేహాలను నివృత్తి చేశారు కూడా. ఆ తర్వాత బిల్లులను గవర్నర్ మళ్లీ తిప్పి పంపేశారు. నాటి గవర్నర్ తమిళిసై నిర్ణయాన్ని సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ క్రమంలో స్పందించిన తమిళిసై తమ వద్ద బిల్లులేవి పెండింగ్లో లేవంటూ రెండు వేల ఇరవై మూడు జూలైలో ప్రకటించారు. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో మరోసారి అసెంబ్లీలో బిల్లులను యథావిధిగా ఆమోదించి గవర్నర్కు పంపింది. ఇక అప్పటి నుంచి వాటికి ఆమోదం లభించలేదు. అయితే ఈ ఏడాది జూలై ఆరున గవర్నర్ రాధాకృష్ణన్ ఆ బిల్లులను ఆమోదం తెలిపారు. దీంతో న్యాయశాఖ ఆగస్టు ఒకటిన ఆ మేరకు గెజిట్ విడుదల చేసింది. యూనివర్సిటీల ఏర్పాటు కోసం ఆయా యాజమాన్యాలు నిర్దేశించిన స్థలాల్లో భూ సంబంధిత సమస్యలున్నాయా, రిజర్వేషన్ల అమలు తదితర అంశాల్లోనూ అభ్యంతరాలున్నాయని రేవంత్ ప్రభుత్వం పేర్కొన్నప్పటికీ పాత విధానంలోనే అనుమతులు మంజూరు చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. ఇక తెలంగాణలో కొత్త విశ్వవిద్యాలయాల ఏర్పాటైతే మొత్తం ప్రైవేట్ యూనివర్సిటీల సంఖ్య పదికి చేరుకుంటుంది. అయితే ఈ విద్యా సంవత్సరంలో కొత్త వర్సిటీల్లో ప్రవేశాలు ఉంటాయా లేదా అనే దానిపై స్పష్టత రావాల్సింది. విద్యాశాఖ ఉత్తర్వుల ఆధారంగా నిర్ణయం ఉండనుంది. ఇప్పటికే రెండు ఇప్పటికే విడుదల చేసినటువంటి ఇంజనీరింగ్ కౌన్సిల్స్ రెండు విడతలు ముగియడం, మూడో విడత ఆగస్టు ఎనిమిది నుంచి ప్రారంభం కానుండడంతో ఇప్పుడు ప్రవేశాలకు అనుమతిచ్చినా విద్యార్థులు పెద్దగా చేరకపోవచ్చని అంచనా వేస్తున్నారు. గతంలో శ్రీనిధి, గురునానక్ వర్సిటీల్లో జరిగిన తతంగమే ఇందుకు కారణంగా చెబుతున్నారు. ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv. వార్తాగదు, నిజం దాగదు.